నమస్కారం, Rudra News కు స్వాగతం. హుస్నాబాద్ పట్టణంలో శ్రీ రాజరాజేశ్వర ఫంక్షన్ హాల్లో తెలంగాణ కల్లు గీత కార్మిక సంఘం మండల కమిటీ, పట్టణ కమిటీ ఎన్నికలు జిల్లా అధ్యక్షులు కొయ్యడ కొమరయ్య గౌడ్ సమక్షంలో నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పట్టణ, మండలానికి సంబంధించిన గీతా కార్మికులు పాల్గొన్నారు. ఈ సమావేశంలో మండల అధ్యక్షులుగా పచ్చిమట్ల రవీందర్ గౌడ్, మండల ప్రధాన కార్యదర్శిగా మామిడి తిరుపతి గౌడ్, మండల ఉపాధ్యక్షులుగా బండారి కిష్టయ్య గౌడ్, గాదగోని కొమరయ్య గౌడ్, మండల సహాయ కార్యదర్శిగా బొమ్మగాని ఎల్లయ్య గౌడ్, కోడూరు మల్లేశం గౌడ్, మండల కోశాధికారిగా సదానందం గౌడ్ ఎన్నిక కాగా, పట్టణ అధ్యక్షులుగా పూదరి రవీందర్ గౌడ్ ఎన్నిక కావడం జరిగిందని తెలిపారు. పట్టణ ఉపాధ్యక్షులుగా కొయ్యడ శ్రీనివాస్, తాళ్లపల్లి లక్ష్మణ్ గౌడ్, ప్రధాన కార్యదర్శిగా వడ్లగొండ శ్రీనివాస్ గౌడ్, పట్టణ కోశాధికారిగా పూదరి చంద్రమౌళి గౌడ్, సహాయ కార్యదర్శులుగా పూదరి చిన్న రవీందర్ గౌడ్, పూదరి మహేష్లను ఎన్నుకోవడం జరిగిందని తెలిపారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ, కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చిన విధంగా గీతా కార్మికుల ప్రధాన డిమాండ్లు సేఫ్టీ మోకులు, మోటార్ బైకులు, గుర్తింపు కార్డులు, ఎక్స్ గ్రేషియా 10 లక్షల రూపాయల పెంపు, తాళ్ళు ఎక్కుతూ రిటైర్మెంట్ అయిన వారికి 5 లక్షల రూపాయలు, 55 ఏళ్ల వయసు దాటిన వారికి చేయూతనివ్వాలని తెలిపారు. బెల్ట్ షాపులు బంద్ చేయాలని, గీతా కార్మికులకు భూమి లేని గ్రామాలలో 5 ఎకరాల భూమి కేటాయించాలని అన్నారు. గీతా కార్మికులకు 5 గుంటల భూమి, కమిటీ హాల్ కొరకు 20 లక్షల రూపాయలు కేటాయించాలని, పెన్షన్ వెంటనే 4000 రూపాయలు అందించాలని అన్నారు. వృత్తిలో భాగంగా గీతా కార్మికులు వికలాంగులైనా, చనిపోయినా ఆర్థిక సహాయంతో పాటు వారి కుటుంబంలోని పిల్లలకు విద్యలో, ఉద్యోగాలలో ప్రత్యేక రిజర్వేషన్ కల్పించాలని కోరడం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎల్లమ్మ దేవాలయ మాజీ చైర్మన్ పూదరి లక్ష్మీనారాయణ గౌడ్, ఇల్లందుల పరశయ్య, పూదరి రామస్వామి, పాకాల సమ్మయ్య గౌడ్, బుర్ర లింగయ్య గౌడ్, పూదరి హరీష్, పూదరి వెంకటేష్ తదితరులు పాల్గొన్నారు.
తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం అందించాలి సేఫ్టీ మోకులు, మోటార్ బైకులు. అందించాలి సేఫ్టీ మోకులు, మోటార్ బైకులు. సేఫ్టీ మోకులు, మోటార్ బైకులు. మీరందరూ బాగా గమనించాలి, అర్థం చేసుకునే ప్రయత్నం చేయాలి. తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం అనేది నిన్న మొన్న పుట్టిన సంఘం కాదు. పక్కాగా 66 సంవత్సరాల క్రితం పుట్టినటువంటి సంఘం తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం. ఆనాడు తెలంగాణ నైజాం కాలంలో, ఆంధ్ర ఇంగ్లీష్ వాళ్ళ కాలంలో, వాళ్ళ పాలనలో ఉన్నటువంటి రోజులలో పెద్దలు ధర్మాభిక్షం గారు, దేశిని చిన్నమల్లయ్య గారు, తొట్ల మల్సూర్ గారు, ఇట్లా అనేక మంది మన గౌడ పెద్దలు, సర్దార్ గౌతు లచ్చన్న గారు, అనేక మంది ఆనాడు ఉన్నటువంటి మన గౌడ పెద్దలు అంతా స్వాతంత్ర సమరయోధులే. వీళ్ళంతా కూడా ఈ దేశం కోసం, ఈ రాష్ట్రం కోసం పోరాడినటువంటి యోధులు. అలాంటి వాళ్ళు మన గురించి ఆలోచించి మన గౌండోళ్ళ బతుకులు ఎట్లా ఉన్నాయి, మన గౌండోళ్ళ పరిస్థితులు ఎట్లా ఉన్నాయి, ఏ రకమైనటువంటి సమస్యలను మన గౌండోళ్ళు ఎదుర్కొంటా ఉన్నారో స్వయంగా వాళ్ళు చూసిన వాళ్ళు కాబట్టి, అనుభవించిన వాళ్ళు కాబట్టి బాగా అర్థం చేసుకొని మనకు ఒక సంఘం ఉండాలి, కల్లుగీత కార్మిక సంఘం. దున్నేవాడిదే భూమి, గీసేవాడిదే చెట్టు అనే నినాదంతో ఈ సంఘం ఆ రోజు పుట్టినటువంటి పరిస్థితి. అప్పుడు మామలాలు గౌండ్లోల చేతులు లేవు, దొరలు పటేళ్ళ చేతులలోనే మామలాలు ఉండే, అన్ని హర్రాజు సిస్టమ్ ఉండే. ఈ హర్రాజు ఈ చెట్టు మీద ఈ దొరల పెత్తనం ఏంది, ఈ పటేళ్ళ పెత్తనం ఏంది, చెట్టు మీద గీసేవాడి పెత్తనం ఉండాలి, గౌండ్లోడి పెత్తనం ఉండాలి అని చెప్పి ఆలోచించి గీసేవాడికే చెట్టు కావాలని చెప్పి కొట్లాడి, ఈ హర్రాజుల విధానానికి వ్యతిరేకంగా కొట్లాడి, సొసైటీలు రావాలని కొట్లాడి, అనేక సంక్షేమ కార్యక్రమాలు, మా కల్లుగీత కార్మికుడు చెట్టు మీదకి వెళ్ళి పడి చనిపోతే ఆ కుటుంబం అతిగతి ఏంది, ఆ కుటుంబానికి ఎక్స్గ్రేషియా కావాలి, నష్టపరిహారం కావాలని చెప్పి, కాళ్ళు రెక్కలు ఇరిగి పంటే ఆ కుటుంబం నష్టపోతూ ఉన్నది, ఆ కుటుంబానికి సహాయ సహకారాలు ప్రభుత్వం నుంచి కావాలని చెప్పి, అట్లాగే హాస్పిటల్ పాలైతే వైద్యానికి అనేక రూపాయలు ఖర్చు పెట్టి నష్టపోతూ ఉన్నారు మా గౌండ్లోళ్ళు అని చెప్పి, ఈ అన్ని సౌకర్యాల కోసం కొట్లాడినటువంటిది మన తెలంగాణ కల్లుగీత కార్మిక సంఘం. అప్పటి నుంచి ఇప్పటి వరకు పోరాడుతూ అనేక సంక్షేమ కార్యక్రమాల్ని సాధిస్తూ వస్తున్నటువంటి సంఘం మన కల్లుగీత కార్మిక సంఘం. ఇవాళ చెట్టు మీద ఏ పటేలు దొర పెత్తనం లేకుండా అయిపోయింది, చెట్టు మీద గౌన్లోడి పెత్తనం మన పెత్తనమే వచ్చింది, హర్రాజ్ సిస్టాలు పోయినాయి, సొసైటీలు అయినాయి.
టీఎఫ్టీలు అయినాయి. దాదాపు టీఎఫ్టీలు ఉన్న కాడ కూడా అందరూ కూడా సొసైటీలు చేసుకోవాలని మనం కోరుతూ ఉన్నాం. సొసైటీలు చేసుకుంటేనే కార్మికులకు ఎక్కువగా సౌకర్యాలు ఉంటాయి, ఎక్కువగా అవకాశాలు ఉంటాయి. కాబట్టి మనం మన కల్లుగీత కార్మిక సంఘం అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా మన గౌండోళ్ళ సంక్షేమం కోసం కొట్లాడుతూ ఉన్నాం. ఇవాళ చెట్టు మీదకి వెళ్ళి పడి చనిపోయినటువంటి కుటుంబానికి 5 లక్షల రూపాయల ఎక్స్గ్రేషియా వస్తూ ఉన్నది. ఇది మనం పోరాడినటువంటి ఫలితంగా వస్తూ ఉన్నది. చనిపోయినటువంటి కుటుంబానికి చావు ఖర్చుల కింద 25,000 రూపాయలు వస్తూ ఉన్నాయి. ఇది మన సంఘం పోరాడినటువంటి ఫలితంగా వస్తూ ఉన్నది. హాస్పిటల్ పాలైనటువంటి ఆ కార్మికులకు 15,000 రూపాయల సహకారం అందుతూ ఉన్నది. ఇది మన కల్లుగీత కార్మిక సంఘం పోరాడుతున్నటువంటి పోరాటాల ఫలితంగా. ఇవాళ బుర్రా వెంకటేశం గౌడ్ అని ఒక కలెక్టర్, ఐఏఎస్ అధికారి ఇవాళ మనకు చైర్మన్గా ఉన్నాడు. మన కల్లుగీత కార్పొరేషన్, బీసీ కార్పొరేషన్ కూడా ఆయనే చైర్మన్గా ఉన్నాడు. కలెక్టర్గా, ప్రిన్సిపల్ సెక్రటరీగా దానికి ఆయనే బాధ్యతల్లో ఉన్నాడు. ఇప్పుడు ఈ కాంగ్రెస్ గవర్నమెంటు అన్నిటికీ అన్ని ఏర్పాటు చేసింది సంఘాలు. కానీ ఇంకా మన కల్లుగీత కార్పొరేషన్ దానికి కమిటీని ఏర్పాటు చేయలేదు, ప్రకటించలేదు. ప్రకటించినా ప్రకటించకున్నా మనవాడే ఉన్నాడు ఒక ఐఏఎస్. ఈ ఐఏఎస్ అధికారి వచ్చిన అధికారంలోకి స్వయంగా గౌడ కులస్తుడు కాబట్టి, గౌడల బాధలు తెలుసు కాబట్టి, తను స్వయంగా ఆ కుటుంబం నుంచి ఎదిగి వచ్చినాడు కాబట్టి, అన్ని తెలిసిన వాడు కాబట్టి ఇవాళ 5 లక్షల ఎక్స్గ్రేషియా కానీ, మన కుటుంబానికి చనిపోతే 25,000 రూపాయల చావు ఖర్చులు కానీ, 15,000 రూపాయల వైద్య ఖర్చులు కానీ మనవాడు కాబట్టి మన కోసం ఆలోచించి చేసాడు, చేస్తూ ఉన్నాడు మన పోరాట ఫలితంగా. కాబట్టి ఇవన్నీ కూడా మీరందరూ కూడా బాగా అర్థం చేసుకోవాలి. మనం ఏదైనా మనం ఐక్యంగా ఉన్నప్పుడే సాధ్యమవుతుంది. అచ్చన్న చెప్పినట్టుగా నాలుగు సంఘమే సమస్యలు ఏమైనా పరిష్కారం అవుతున్నాయంటే కల్లుగీత కార్మిక సంఘం ద్వారానే. అది మీరందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉన్నది, అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. అలాంటి సంఘాన్ని మనం మరింత బలోపేతం చేసుకుంటా మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇవాళ ప్రతి సొసైటీకి 5 ఎకరాల భూమి ఇవ్వాలని మనం కొట్లాడినాం మన సంఘం ద్వారా. గవర్నమెంట్ భూమి ఇవ్వాలి, ఆ సొసైటీకి పట్టా చేయాలని. గవర్నమెంట్ భూమి ఉన్నటువంటి చోట మన సంఘ నాయకులు ముందట పడ్డ కాడ మన సొసైటీకి భూములు అయినాయి. అయితే గవర్నమెంట్ భూమి లేని కాడ ఎట్లా అనేటువంటి ప్రశ్న వచ్చింది. అయితే మన సంఘం గవర్నమెంట్ను ఏం డిమాండ్ చేసిందంటే, తెలుగుదేశం గవర్నమెంట్ ఎన్టీ రామారావు ఉన్న కాలంలో గవర్నమెంట్ భూమి లేని కాడ ప్రభుత్వమే 5 ఎకరాల భూమి ఇది గీతా కార్మికులకు కొనియాలి, సొసైటీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించేయాలి, పట్టా చేయించేయాలి, దాంట్లో తాటి చెట్లు పెట్టాలి, ఆ వసతులు కల్పించాలి, నీటి సౌకర్యం కల్పించాలని చెప్పి మన సంఘం ఎన్టీ రామారావు తెలుగుదేశం కాలంలో డిమాండ్ చేసింది. కొన్ని చోట్ల తెలుగుదేశం కూడా కొని ఇచ్చినటువంటి రికార్డులు కూడా మనకు ఉన్నాయి. తర్వాత వచ్చినటువంటి గవర్నమెంట్ దాన్ని మర్చిపోయేదిగా, ఏది గౌండోళ్ళకు కొని 5 ఎకరాలు కొనిచ్చేటువంటిది. ఇప్పటికి కూడా గవర్నమెంట్ భూములు ఎక్కడైనా ఉంటే దొరకబట్టుకొని ప్రయత్నం చేసుకుంటే సాధ్యమవుతుంది అది. ఇప్పటికి కూడా మనం ఈ డిమాండ్ని గవర్నమెంట్ ముంగట బలంగా పెట్టాలి. మన సంఘం పెడతా ఉన్నది అన్ని సందర్భాలలో, అన్ని సమావేశాలలో. ఈ ప్రభుత్వం ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం దృష్టికి కూడా రేపు తీసుకురాబోతాం. రేపు 26వ తారీఖు నాడు రాష్ట్ర కమిటీ సమావేశం ఉన్నది. రాష్ట్ర కమిటీ సమావేశం తర్వాత ఆ సాయంత్రం నాడు మన బుర్ర వెంకటేశం గౌడ్ గారిని కలుస్తాం, మన ఐఏఎస్ అధికారి కలెక్టర్ గారిని. ఆ రాత్రి కానీ లేకపోతే తెల్లారి గారిని సెక్రటరియట్కి పోయి మంత్రులు కలుస్తాం. ఈ సమస్యల మీద మాట్లాడడానికి మేము ఆలోచించుకోవడం జరిగింది. 26వ తారీఖు నాడు ఆ ప్రయత్నం జరుగుతుంది. రాష్ట్ర కమిటీ సభ్యుడిగా రవీందర్ గౌడ్ ఉన్నాడు, నేను ఉన్నా, ఆ పోతారం నుంచి మన కుమార్ గౌడ్ ఉన్నాడు. మేమందరం కూడా సమావేశానికి పోతాం. ఆ ప్రయత్నాలు మేము చేస్తాం. ఏదేమైనా మీ బలమే మా కండ. మీరు ఐక్యంగా ఉండి మాకు కొండంత అండగా ఉంటే మేము కొట్లాడతాం తప్పకుండా సమస్యల పరిష్కారం కోసం, సంఘాన్ని ముందట తీసుకుపోవడం కోసం ఏమాత్రం అరమరికలు లేకుండా ఆ ధర్మాభిక్షం గారు, దేశిని చిన్నమల్లయ్య గారు చూపినటువంటి మార్గంలో పాపం వాళ్ళు చనిపోయి ఏ లోకంలో ఉన్నారో ఇప్పుడు కానీ, నేనైతే దేశిని చిన్నమల్లయ్య గారు ధర్మభిక్షం ఉన్న కాలం నుంచి మన సంఘం కోసం మన సంఘంలో పనిచేస్తానే ఉన్నాను అప్పటి నుంచి ఇప్పటిదాకా కూడా. ఈ బొందిలో ప్రాణం ఉన్నంత వరకు కూడా మన గౌండ్లోళ్ళ కోసం, కళ్ళుగీత కార్మికుల కోసం, మన వృత్తి రక్షణ కోసం ఖచ్చితంగా మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నాము. మీరు మాకు అండగా ఉండండి, మీరు మాకు సహకారంగా ఉండండి, ఖచ్చితంగా మన సమస్యల పరిష్కారం కోసం కృషి చేస్తామని చెప్పి నేను ఈ సందర్భంగా మీ అందరికీ కూడా హామీ ఇస్తూ, రానున్నటువంటి రోజుల్లో ఖచ్చితంగా మన సమస్యల పరిష్కారం కోసం ఇప్పుడు మనకు మంత్రి గారు ఉన్నారు, పొన్నం ప్రభాకర్ గౌడ్ మన కులస్తుడు. ఆయన దగ్గరికి కూడా అనేక సమస్యలు తీసుకుపోతాం. మొన్ననే సేఫ్టీ మోకులు వంచిండ్రు, రాష్ట్రమంతటా కూడా సేఫ్టీ మోకులు వంచాలని చెప్పి బైకులు ఇస్తామని కేసీఆర్ గవర్నమెంట్ కాలంలో చెప్పిండ్రు, వాళ్ళు ఇవ్వలేకపోయినరు. రేవంత్ రెడ్డి ఈ కాంగ్రెస్ సర్కార్ అయినా ఈ బైకులు ఇవ్వాలి ప్రతి ఒక్కరికి, ప్రతి సొసైటీ సభ్యుడికి బైక్ ఇవ్వాలి, ప్రతి సొసైటీ సభ్యుడికి సేఫ్టీ మోకు ఇవ్వాలి.
ప్రతి సొసైటీకి 5 ఎకరా భూమి ఇవ్వాలి. ఈ అన్ని సమస్యల పరిష్కారం కోసం సంఘం కృషి చేస్తుంది. సంఘం ఖచ్చితంగా ముందరికి పోతుంది. మీరందరూ మాకు అండగా ఉండి, మీరందరూ మాకు సహకారంగా ఉంటే మాకు బలం, మేము ముందరికి పోవడానికి, మాట్లాడడానికి, దేనికైనా. మనకు కోహెడ మండలం రామచంద్రాపురం నుంచి అది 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 అది
అందరికీ నమస్కారం తెలియజేయడం జరుగుతుంది. మనకు ఒక బాధ ఏంటంటే, మన కల్లుగీత కార్మిక సంఘానికి సంబంధించి అతిపెద్ద ప్రాచీన వృత్తి అయిన ఈ కల్లుగీత కార్మిక వృత్తిలో ఈరోజు యువత చాలా మటుకు దూరం అవుతారు ఇవాళ. అయితే ప్రభుత్వ పరంగా చూసుకుంటే గవర్నమెంట్ దగ్గర ఒక 5 లక్షల ఉద్యోగాల కంటే ఎక్కువ ఉన్నాయి. ఇప్పటికే 3,50,000 గవర్నమెంట్ ఉద్యోగాలు భర్తీ అయి ఉన్నాయి. మా అంటే ఇంకొక లక్ష ఉద్యోగాలు భర్తీ చేసే అవకాశం ఉంటుంది. అంటే మనం ఇప్పుడున్న యువత కానీ మిగతా ఎవరు కానీ రేపు బతకాలంటే కుల వృత్తుల మీదే బతకవలసి ఉంటుంది. కాబట్టి అయితే మన వాళ్ళు ఇక్కడ ఏంటంటే దూరం అవుతారు. ఈ ప్రమాదాలను చూసి, వికలాంగులవుడు, చనిపోవుడు ఇవన్నీ చూసి ఈ వ్యవస్థ నుండి క్రమంగా దూరం అవుతారు. అయితే దీనిలో పెద్దగా మనకు అరే ఆదాయం పెద్దగా ఏది, రేపు ఏమైనా బెనిఫిట్స్ చనిపోతేనే కేవలం 5 లక్షలు ఇస్తామంటారు. కానీ బతుకుంటే ఒక రిటైర్మెంట్ లెక్క ఒక 50 ఏళ్ళకో 55 ఏళ్ళకో 5 లక్షలు ఇస్తాం అనే ప్రతిపాదన గవర్నమెంట్ చేస్తే రాను రాను ఇందులో యువత ఎక్కే ఆలోచన కొంచెం చేస్తారు. ఎందుకంటే యువత 18 ఏళ్ళ నుంచి 19 ఏళ్ళ నుంచి 55 ఏళ్ళ దాకా ఎక్కితే మీరు చనిపోయినా బతికినా 5 లక్షలు 10 లక్షలు ఇస్తామనే ఒక డిమాండు ప్రభుత్వం దగ్గర మనం పెట్టాలి. ఎందుకంటే ఇలా అంగన్వాడీ వాళ్ళకు నిన్ననో మొన్ననో కాంగ్రెస్ ప్రభుత్వం 2 లక్షలు ఒప్పుకున్నది రిటైర్మెంట్ అయితే. మనకు కూడా మన తాళ్ళెక్కే వ్యవస్థల పెన్షన్తో పాటు వాళ్ళు మనోళ్ళు రిటైర్మెంట్ అయినాక ఒక 5 లక్షలు ఇస్తామనాలి, చనిపోతే 10 లక్షలు ఇస్తామనేది ఒక గవర్నమెంట్ దగ్గర ప్రతిపాదన పెట్టి ఇది మనం ఒప్పించుకుంటే కొంచెం యువత ఆ వైపు ఆలోచన చేస్తుంది. అదేవిధంగా మనకి ఇప్పుడు బెల్ట్ షాపులు పెద్ద అడ్డంకిగా మారినాయి. ఈ బెల్ట్ షాపులు చేయబట్టి మన వృత్తి దెబ్బతింటుంది. మనోళ్ళే ఇక చెప్పుకోవద్దు కానీ అంత వ్యవస్థ వేరే ఉన్నది. ఈ బెల్ట్ షాపుల మీద కూడా మనం మంత్రి గారు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇక్కడ మనం మంత్రి గారి మీద కూడా మనం హామీ, మంత్రి గారి మీద కూడా ఒత్తిడి చేస్తేనే బెల్ట్ షాపులు బంద్ అవుతాయి. అప్పుడే మన కళ్ళుకు డిమాండ్ పెరుగుతుంది. అదేవిధంగా మనం ఇప్పుడు తాటి చెట్లు, భారీ తాటి చెట్లు ఎక్కుట్ల మనల్ని ఇవాళ పడే పరిస్థితి ఉన్నది కాబట్టి 5 ఏళ్ళకు వారే తాటి చెట్లు మొన్న మొన్న అన్ని గ్రామాలలో తీసుకొచ్చుకున్నారు, పెట్టుకున్నారు. మీ పందిళ్ళకి అక్కడక్కడ కూడా తెచ్చుకున్నట్టున్నారు. మరదకాడ అందరు మీరు తెచ్చుకున్నారా? మహమ్మద్పూర్ పెట్టలే, మీరు పెట్టిరా? అయితే 5 ఏళ్ళకే పారే తాటి చెట్లను మొన్న గవర్నమెంట్ సప్లై చేసింది. అవి ఎక్కడ వేరే మధ్యప్రదేశ్ నుంచో ఎక్కడ చోట తెప్పించారు.
అయితే తెప్పించారు. అటువంటి ఏమైతే అంటే ప్రమాదం జరగకుండా గీతా కార్మికులకు మంచిగా ఉంటుందని తెప్పించారు. అయితే మనం కూడా ఏం చేయాలంటే ఒకవేళ ప్రమాదం జరగద్దంటే గిరిక చెట్లు, ఖర్జూర చెట్లు, ఈత చెట్లు ఇవి ఎక్కువ పెంచుకుంటే కొంచెం ప్రమాదాలు తక్కువ జరుగుతాయి. ఇటువంటి చెట్లను పెట్టుకుంటే కొంచెం మనసుతో లాభదాయకం ఉంటుంది, ప్రమాదాలు జరగాయని కొంచెం గీతా కార్మికులు ఆలోచన చేయాలి. ఎక్కడ చూసినా ఇవే పెట్టుకోవాలి. ఇవి ఇటువంటి డిమాండ్లు ఇప్పుడు మన దాంట్లో మేము ఇప్పుడు రేపు రాష్ట్ర కమిటీ సమావేశంలో కూడా నేను చెప్తా. ఎందుకంటే మనలో రిటైర్మెంట్ అయితే 5 లక్షలు ఇవ్వాలి, చనిపోతే మాత్రం 10 లక్షలు గవర్నమెంట్ పెంచాలి. అటువంటప్పుడే యువత తాళ్ళెక్కుతుంది కాబట్టి కొంచెం యువతకు ఉపాధి ఉంటుంది కాబట్టి ఇటువంటి కొంచెం ప్రభుత్వం కూడా ఆలోచన చేయాలని ఈ సందర్భంగా మన కల్లు గీత కార్మికులకు నేను నా డిమాండ్ను తెలియజేస్తాను. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసిన మనకు అందరికీ, పెద్దలకు అందరికీ ఈరోజు మన పట్టణ బాడీలు, మండల కమిటీ బాడీలు వేసుకుంటాం కాబట్టి ఎవరైనా ఆశావాహులు ఇలా మనం పనిచేస్తాం, మన సంఘంలో పనిచేస్తాం, సంఘం కూడా కొట్లాడదాం మన అనే ఒక ఆలోచన ఉన్నవాళ్ళు ఈ కమిటీలలో పాల్గొనుర్రి. పాల్గొంటే అందరం కలిసి ఉత్సాహంగా ముందుకు పోదాం, మన డిమాండ్లు నెరవేర్చుకుందామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటానా. అదేవిధంగా మీకు ఒకటి నేను విజ్ఞప్తి చేస్తానా, మేము సుధా ఈ తాటి చెట్లు, ఈత చెట్లు ఇట్లే మాప్పుడు కూడా వాటిని నరికేయడం ఇవన్నీ చేస్తే వాళ్ళతో కొట్టాడ పెట్టుకుని 3 రోజులు పై జైలు ఉన్నా నేను. గీతా కార్మికులుగా నేను 3 రోజులు ఉన్నా జైలు అప్పుడు. అంటే అప్పుడు అంత రేషం ఉండే, వాళ్ళతో మనం కొట్లాడినాం చేసినాం. నేను 20 ఏళ్ళ కింద ముచ్చట చెప్తాను. ఇక ఇప్పటోడు వాడు గులగొడితే ఎవడు పట్టించుకుంటలేడు, చూస్తాడు ప్రతిదానికి వాడిని అడుగుడు, వాని మీదకి పోయి మన వాళ్ళు పోయి 50 మంది ఒత్తిడి చేస్తలేరు. ఏమనంటే ఫస్ట్ ఎక్సైజ్ స్టేషన్ కనుక ఉరుకుతారు. ఫస్ట్ ఇక్కడ మనోళ్ళు కలిసి కట్టుకుంటే ఆ చెట్లు కూలగొట్టే ధైర్యం వాళ్ళ దగ్గర ఉండదు. మనం విడిపోతేనే అన్నట్టు ఆవులన్నీ విడిపోతేనే ఆ పులులు ఆ ఒంటరి గుణం మీద దాడి చేస్తుంది అన్నట్టు మన వ్యవస్థ మీద ఇవాళ యజమానులు అదే రకంగా దాడి చేస్తారు. అంటే ఇటువంటి విషయాలలో మనల్ని ఐక్యంగా ఉండాలి, ఆలోచన చేయాలి, చేస్తేనే మన వృత్తి ఉంటుంది. మన యువత కూడా కొంచెం ఈ బెల్ట్ షాపుల మీద, మంత్రి మీద ఒత్తిడి చేసే రకంగా ఉండాలి. ఉంటేనే బెల్ట్ షాపులు లేకుండా అయితే మన వృత్తి బతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటానా. ఇక్కడ వచ్చిన వారికి అందరికీ మరోసారి నమస్కారం తెలియజేసుకుంటాను.